అమరావతి మహిళల్ని ఉద్దేశించి జర్నలిస్టు కృష్ణంరాజు చేసిన అసభ్యకర వ్యాఖ్యల్ని వ్యతిరేకిస్తూ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మహిళలు రోడ్డెక్కారు. రాజధాని అభివృద్ధిని చూసి ఓర్వలేని జగన్ పక్షం బరితెగించిందని మండిపడ్డారు. మహిళల మనోభావాలు కాపాడాలంటూ పోలీస్ స్టేషన్లకు వెళ్లి ఫిర్యాదు చేశారు. అమరావతి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన జర్నలిస్టు కృష్ణంరాజు సాక్షి ఛానల్పై చర్యలు తీసుకోవాలని ఉమ్మడి కృష్ణా జిల్లాలో మహిళలు కదం తొక్కారు. బంటుమిల్లి, తిరువూరు, అవనిగడ్డలో మహిళా విభాగం నేతలు, తెలుగు మహిళలు, టీడీపీ నేతలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఏలూరులోని సాక్షి కార్యాలయం వద్ద సాక్షి పత్రిక ప్రతుల్ని దహనం చేశారు. కృష్ణంరాజు అరెస్టు, సాక్షిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ విశాఖ మహిళలు హోంమంత్రి అనిత, సిపి శంఖబ్రత బాగ్చీకి వినతిపత్రం ఇచ్చారు. విజయనగరం జిల్లా రాజాం, పార్వతీపురం మన్యం జిల్లాలో మహిళలు, నేతలు పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదులు చేశారు. బాపట్ల, నెల్లూరు తెలుగు మహిళలు ర్యాలీలుగా ఠాణాలకు తరలి వెళ్లారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు, అనంతపురం జిల్లా ఉరవకొండలో కూడళ్లు, టీడీపీ కార్యాలయాల వద్ద తెలుగు మహిళలు తీవ్ర నిరసన తెలిపారు. కృష్ణంరాజు, కొమ్మినేని చిత్రపటాల్ని చెప్పులతో కొట్టి తగులబెట్టారు.